అందరికీ నమస్తే అండి, welcome to Jaipur pearls అండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా షాప్ అయితే Kakinada opposite Jain temple main road Kakinada అండి. ఈరోజు ఐటమ్స్లో లాకెట్స్ అయితే మంచి డిజైన్స్ వచ్చింది, క్వాలిటీ అయితే చాలా బాగుంది, అలాగే రేట్ కూడా రీజనబుల్ ఉంటుందండి. ఇది గణపతి లాకెట్ ఉంది, కింద అయితే గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. ఇందులో 3 కాంబినేషన్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇది పింక్ కాంబినేషన్, అలాగే పర్పుల్ అండ్ గ్రీన్ అండి. ఈ 3 కాంబినేషన్స్లో అవైలబుల్గా ఉన్నాయండి. ఇది పీస్ కాస్ట్ వచ్చేసి 290 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. One piece వచ్చి 290 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ స్టోన్ అయితే సీజెడ్ స్టోన్స్ వస్తాయండి ఇందులో. అలాగే ఫినిషింగ్ అయితే మ్యాట్ ఫినిష్ వస్తుంది. అలాగే ఈ లాకెట్ కూడా మీకు హుక్ చేంజబుల్ హుక్ ఉందండి, డిటాచబుల్, మీరు దేంట్లో అయినా కూడా యూజ్ చేసుకోవచ్చు. అలాగే హుక్ కూడా పెద్ద ఉంది, అలాగే మీరు డిటాచబుల్గా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి వీటిని. ఇందులో వచ్చేసి 3 కాంబినేషన్స్ ఉన్నాయి. 290 ఫ్రీ షిప్పింగ్ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది, మంచి ఫినిష్ ఉంది. 290 రూపీస్ షిప్పింగ్ అయితే ఫ్రీ ఉందండి. మీకు ఇందులో ఏ కాంబినేషన్ కావాలో అది టిక్ చేసి నాకు వాట్సాప్ నెంబర్ ఉంది 9392745964కి వాట్సాప్ సెండ్ చేయండి. ఈ వాట్సాప్ నెంబర్ వచ్చి ఈ వీడియో కింద టైటిల్ బాక్స్లో ఉంటుంది. మా shop address వచ్చి డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుందండి. ఈ 3 కాంబినేషన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది సిరామిక్ స్టోన్ వస్తుందండి బ్యాక్ సైడ్ది. దీనిపైన 40% సిల్వర్ కాంబినేషన్ తోటి ఈ వర్క్ అయితే వచ్చింది. ఇందులో 2 కాంబినేషన్స్ అవైలబుల్ ఉన్నాయి. కింద రెండింటికి కూడా గ్రీన్ వచ్చింది. ఒకవేళ మీకు గ్రీన్ వద్దు పింక్ కావాలంటే కూడా నేను మార్చిస్తాను, లేదా ఓన్లీ పోల్స్ కావాలంటే కూడా ఓన్లీ పోల్స్ పెద్ద సైజ్ పెట్టిస్తాను. బ్యాక్ సైడ్ చేంజబుల్ లుక్ ఉందండి, అది కూడా పెద్దదే ఉంది. మీరు అన్నింటిలో కూడా ఇది యూజ్ చేసుకోవచ్చు. స్టోన్ అయితే కనుక సిరామిక్ స్టోన్ పైన ఇలాగ అమ్మవారిది పెట్టారు, చాలా బాగుంటుంది ఇది. 1050 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఏ కలర్ కావాలనేది టిక్ చేసి వాట్సాప్ సెండ్ చేయండి. కిందని కూడా స్టోన్స్ ఉన్నాయి, అలాగే చేంజబుల్ హుక్ ఉంది, కిందని కూడా మూవబుల్ అని చాలా బాగుంది క్వాలిటీ. మీరు ఈ స్టోన్స్ గోల్డ్లో కూడా చేసుకోవచ్చు. ఇది ఇలాగా మీరు కావాలనుకుంటే ఇది యూజ్ చేసేసుకోవచ్చు. ఈ స్టోన్ని తీసుకుని ఇట్లా గోల్డ్ చేసుకునే వాళ్ళంటే చేసుకోవచ్చు అండి. ఇది ఓన్లీ మీకు స్టోన్ కాస్టే అనుకోవచ్చు. ఇది ప్రైస్ అయితే చాలా రీజనబుల్ ఉంది, 1050 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి.
మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. లోకల్గా మా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా మా షాప్కి అయితే విజిట్ చేయండి. ఇది అమ్మవారి లక్ష్మీ అమ్మవారి లాకెట్ అండి. కింద అన్నీ కూడా గ్రీన్ బీడ్స్ ఉన్నాయి. మీకు గ్రీన్ వద్దు, నాకు పింక్లో కావాలి, లేదు పర్పుల్ కలర్ కావాలని కలర్ కాంబినేషన్ చెప్తే కూడా నేను మార్చేసి చేంజ్ చేసి ఇస్తానండి బీడ్స్ అయితే కనుక. దీనికి హుక్ వచ్చేసి చేంజబుల్ హుక్ వచ్చింది. మీకు ఫినిషింగ్ అంతా కూడా క్వాలిటీ బాగుంటుందండి. ఈ స్టోన్స్ అయితే కనుక కుందన్ స్టోన్స్ వచ్చినాయి. సేమ్ ఈ గోల్డ్ లుక్ ఉంటుందండి ఇది వర్క్ అయితే కనుక. దీని ప్రైస్ అయితే 480 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా రోజులు వీడియో అయితే చేయలేదండి, ఒక 1 మంత్ వరకు, 1 మంత్ నుంచి మళ్ళీ అయితే ఈరోజు స్టార్ట్ చేసాం. ఇక్కడ నుంచి అయితే మరి కంటిన్యూ వీడియోస్ వస్తూ ఉంటాయి. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా వస్తూ ఉంటాయి. 480 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు నేను చూపించిన ప్రోడక్ట్ ఏదైనా నచ్చితే ఇలా ప్రైస్ ట్యాగ్తో పాటు స్క్రీన్ షాట్ తీసి నా మొబైల్ నెంబర్కి వాట్సాప్ సెండ్ చేయండి. కింద అయితే గ్రీన్ ఉన్నాయి. మీకు సైడ్లో అయితే ఇక్కడైతే చేంజబుల్ హుక్ వచ్చింది. అలాగే మీరు టూ సైడ్ హుక్ కావాలనుకున్నా కూడా ఇక్కడ పెట్టుకోవచ్చు అండి. టూ సైడ్ కూడా హోల్స్ వచ్చింది దీంట్లో. దీని ప్రైస్ వచ్చి 720 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఇది కొంచెం పెద్ద సైజ్ ఉంది, ఫినిషింగ్ బాగుంది. నెక్స్ట్ వచ్చేసి సీజెడ్ స్టోన్ అండి. ఇది డాలర్ పాలిష్ అయితే మెహందీ పాలిష్ వస్తుంది. బ్యాక్ సైడ్ అయితే చేంజబుల్ లుక్ అండి. ఇది కింద ముత్యాలు గ్రీన్ హ్యాంగ్ అవుతున్నాయి, గ్రీన్ స్టోన్ అయితే కాంబినేషన్ ఉంది. దీని ప్రైస్ వచ్చి 520 rupees free shipping. 520 free shipping. ఇది కూడా కుందన్ స్టోన్స్ ఉన్నాయి, మధ్యలో గ్రీన్ అయితే జేడ్స్ అండి. ఇవి మంచి క్వాలిటీ స్టోన్ ఇది. అలాగే changeable hook and back side changeable hook వచ్చింది. 720 rupees free shipping. ఇది పచ్చి వర్క్ అంటారు కదా, ఆ టైపు వర్క్ ఇది మొత్తం నెక్స్ట్ ఫినిష్లో వచ్చింది. దీని ప్రైస్ వచ్చి 760 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. అంటే దీని బ్యాక్ సైడ్ చేంజబుల్ హుక్, అలాగే టూ సైడ్ టూ రింగ్స్ ఉన్నాయి. మీరు ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు. నేను చెప్పాను కదండి, మీకు ఇక్కడ గ్రీన్ నచ్చలేదంటే పింక్ మార్చమంటే కూడా మార్చి ఇస్తాను. మీ కలర్ కాంబినేషన్ ఏది కావాలనుకుంటే అది ఇస్తానండి, అది మీకు చేంజ్ చేసి ఇస్తాను. 760 rupees free shipping.
నెక్స్ట్ వచ్చేసి ఇదొక పీస్ అండి. దీని పైన వచ్చి ఇలా చేంజబుల్ లుక్ వచ్చింది. ఇది చాంద్బలి టైప్ ఉందండి మోడల్ లాకెట్. ఇది కింద కూడా గ్రీన్ హ్యాంగ్ హైలైట్ అయినాయి. లాకెట్ అయితే చాలా ఎక్సలెంట్ ఉందండి. దీని ప్రైస్ వచ్చి 640 rupees free shipping. Long locket use చేసుకోవాలి, నెక్ యూస్ చేసుకోవాలనుకున్నట్లయితే ఈ ఐటమ్ చాలా బాగుంటుంది. 640 free shipping. Next వచ్చేసి లక్ష్మీ అమ్మవారు అయితే చాలా హైలైట్ అయ్యారండి ఇక్కడ. చెప్పాలంటే చాలా బాగుంది ఫినిషింగ్. మీకు బ్యాక్ సైడ్ అంతా కూడా చేంజబుల్ లుక్ వచ్చింది. ఇది చేంజబుల్ పెద్దదై వచ్చింది. అలాగే మీరు సైడ్లో కూడా పెట్టుకోవడానికి గ్యాప్ అయితే వచ్చింది కాబట్టి మీరు సైడ్ నుంచి కూడా చైన్ యూజ్ చేసుకోవచ్చు. బీట్స్ 5 లైన్స్ 3 లైన్స్ అట్లా కూడా పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు. ప్రైస్ అయితే కనుక 720 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. క్వాలిటీ ఎక్సలెంట్ అండి. ఇంకొక డిజైన్ అండి. మొత్తం నెక్స్ట్ వర్క్ కింద గ్రీన్ హ్యాంగ్ అవుతుంది. బ్యాక్ సైడ్ చేంజబుల్ లుక్ ఉంది. అలాగే 2 సైడ్ 2 రింగ్స్ కూడా వచ్చినాయండి. మీరు ఎలా కావాలంటే అలా చైన్ యూజ్ చేసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చి 560 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. అండ్ ఫైనల్గా ఒక 2 డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. నేను చూపించిన ప్రోడక్ట్ ఏదైనా నచ్చితే ఇలా ప్రైస్ ట్యాగ్తో పాటు స్క్రీన్ షాట్ తీసి నా మొబైల్ నెంబర్కి వాట్సాప్ సెండ్ చేయండి. అవైలబిలిటీ చెప్తాను. ఒకవేళ అవైలబుల్ ఉంటే కనుక గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేయాలండి. ఇది మొత్తం ఈ స్టోన్ అయితే కనుక జేడ్ స్టోన్ అంటే చాలా బాగుంది. ఫినిషింగ్ క్వాలిటీ అంతా. పాలిష్ అయితే మెహందీ పాలిష్ ఉంది. దీని ప్రైస్ వచ్చి 440 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. మీరు ఈ స్టోన్ కావాలంటే కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు, రీమేక్ చేసుకోవచ్చు గోల్డ్లో కావాలనుకుంటే. CZ dollar ఇది మొజనెట్ స్టోన్స్ అంటారండి ఇవి. క్వాలిటీ అయితే ఈ స్టోన్ క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది చూడటానికి, మంచి ఫినిషింగ్ ఉంటుంది, డైమండ్ లుక్ అయితే కనిపిస్తుందండి. ప్రైస్ అయితే కనుక రీజనబుల్ ఉందండి, 560 రూపీస్ అండ్ పీస్. ఏ కలర్ అయినా కూడా మీరు కావాలో టిక్ చేసి వాట్సాప్ సెండ్ చేయండి. చేంజబుల్ లుక్ వచ్చిందండి దీనికి. అలాగే పైనుంచి చేసుకునే దానికి కూడా 2 హోల్స్ అయితే వచ్చింది. పై లైన్లో కూడా వేసుకోవచ్చు. దీని పీస్ కాస్ట్ వచ్చి 560 రూపీస్. మీకు ఏ కలర్ కావాలో టిక్ చేసి వాట్సాప్ సెండ్ చేయండి.
మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.